నమస్కారం. నా పేరు శ్రీరెడ్డి గంగిరెడ్డి, dhone టౌను, dhone మండలం, నంద్యాల జిల్లా. నాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు. ఆయన 2004లో పెద్ద కొడుకు సపరేట్ అయ్యి గడపోయినాడు. ఆయన బాగా మంచుకొని గడపోయినాడు. పోయినాడు, ఏదో ఊళ్ళో ఉన్నాడు అని చెప్పి మమ్మల్ని మేము సరేలే ఉండిలే అని చెప్పి మేము ఊరికనే ఉన్నాము. మేము మా బతుకు మేము బతుకున్నాము, సరే వాళ్ళు బతుకు చాలనుకొని. ఇప్పుడు మాకేం చేసినారు, నాకు నా స్వార్థం, నా ఇంటి నా స్వార్జితం, నేను 99లో నేను కొన్నా నా ఇల్లు, నా స్వార్జితం ఇల్లు. 99 నుంచి నాకు పన్ను రసీదులు కూడా ఉన్నాయి. అలాంటి ఇల్లును పెద్ద కొడుకు ఈ అవినీతి అధికారులు తహసీల్దారులు ఇల్లు కాదు ఇది నివేశ స్థలం అని ఇంటి పట్టా ఇచ్చినారు. నివేశ స్థలం అని నివేశ స్థల అనుబంధ పట్టా కొడుకు ఇచ్చినారు ఈ అవినీతి అధికారులు తహసీల్దారులు. ఈ నివేశ స్థల పట్టా తీసుకొని పోయి మున్సిపల్ ఆఫీసులో ఇల్లును సబ్ డివిజన్ చేసినారు. ఇల్లు సబ్ డివిజన్ చేసి పన్ను రసీదులు తప్పుడు పన్ను రసీదులు ఇచ్చినారు. ఈ తప్పుడు పన్ను రసీదులు తీసుకొని పోయి కరెంట్ ఆఫీసులో కరెంట్ మీటర్లు మార్చుకున్నాడు కొడుకు పేరు. ఈ కరెంటు మీటర్లు మార్చుకొని పోయి ఈ పేకు పట్టా, ఈ స్థలం సంబంధించిన పట్టా కదా, ఈ స్థలం పట్టా తీసుకుపోయి కలెక్టర్కు మోసం చేసినాడు. కలెక్టర్ను కూడా మభ్యపెట్టి, అయ్యా నాకు స్థలం ఉంది, నేను బీదోన్ని, నాకు ఇల్లు మంజూరు ఏంటి 2,50,000 సబ్సిడీతో ఇల్లు మంజూరు చేయించుకున్నాడు. ఇల్లు మంజూరు చేసుకొని కట్టుకొని అది చాలక మళ్ళీ ఆ ఇంటికి నా ఇంటి పత్రం, ఈ పేకు పత్రం, ఈ స్థలం నివేశ స్థల పట్టా ఉంది కదా, ఈ పట్టా సురుటి పెట్టి మళ్ళీ 20 లక్షలు HDFC bank loan తీసుకొని ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ గడ్డకు పడి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ గడ్డకు పడే వాళ్ళకల్లా ఇప్పుడు ఇల్లు నాదని చెప్పి ఈ స్థలం పట్టా ఈ తప్పుడు పని రసీదులు కోర్టుకేసి కోర్టులో dhone సివిల్ కోర్టులో OS number 166/23 నాపై అక్రమ దావా వేసి నన్ను ఇల్లు ఖాళీ చేయమని ఇల్లు భయపెడుతున్నారు. ఇల్లు ఖాళీ చేయకుండా నా ఇంట్లో తుపాకు ఉందా అని చెప్పి నవంబరు 17వ తేదీ 2023 సంవత్సరం రాత్రి 7 గంటలప్పుడు నలుగురు పోలీసులను ఎస్ఐని తోలుకొని వచ్చి నా కొడుకు నా ఇంట్లో తుపాకు ఆయన బెదిరించి వివాహం చేసి చంపినారు. నన్ను చంపైనా ఇల్లు స్వాధీనం చేసుకున్నానని బెదిరించిపోయినారు. ఈ పొద్దు ఏం లేవు, మళ్ళీ ఎప్పుడైనా చంపుతావు నేను, ఏదో ఒకటి ఇరికిస్తాను నన్ను ఇలా ఇబ్బందులు పెడుతుంటే నేను 2023 నుంచి నేను న్యాయ పోరాటం చేస్తున్నా. గవర్నర్ లెటర్ అయింది, ఆర్టీఓ లెటర్ అయింది, కలెక్టర్ లెటర్ అయింది, అన్ని లెటర్లు అయినాయి. కానీ ఈ మున్సిపల్ ఆఫీసులో నాకు లాస్ట్కు పన్ను కట్టించుకొని పన్ను రసీదు పన్ను బకాయి పన్ను పూర్తిగా చెల్లించుకొని నాకు రసీదు ఇవ్వకుండా ఎండార్స్మెంట్ ఇచ్చి నన్ను తిప్పలు పెడుతున్నాను. ఆయన ఎండార్స్మెంట్ ఇచ్చి మరి నాకు సంవత్సరం అవుతుంది. ఎండార్స్మెంట్ ఇచ్చినాక నాకు రసీదు ఇవ్వాలా వద్దా? రసీదు ఇవ్వకుండా నీ కొడుకు కోర్టులో ఉంది, కోర్టులో పోయినాక నీకు అప్పు ఇచ్చాము రసీదు, అంతవరకు ఇది పెట్టుకుంటారు. బకాయి పన్ను నేను 18,619 రూపాయలు బకాయి పన్ను పూర్తిగా చెల్లించిన 2024 వరకు.
ఈ బకాయి పన్ను చెల్లించుకొని నాకు ఇది ఎండార్స్మెంట్ ఇచ్చినారు. రసీదు ఏమంటే రసీదు తర్వాత ఇచ్చాము నీకు, ఇది పెట్టుకో అన్నారు. ఇప్పుడు రసీదు ఏమంటే లేదు, ఇది అసలు చెల్లదు, ఇది నువ్వు మళ్ళా ముందు నుంచి మళ్ళా కట్టు, 40,000 కట్టు అని మళ్ళీ నాకు మళ్ళా అంటున్నారు. నేను కలెక్టర్ దగ్గరికి వస్తే కలెక్టర్ ఏమో ఆర్టీఓకి ఇస్తారు, ఆర్టీఓ ఏమో మళ్ళీ కలెక్టర్ అంటారు. ఇట్లే తిరుగుతుంది ఆయన. 2022 నుంచి 4 ఏళ్ళ నుంచి తిరుగుతున్నాను నేను. నాకు న్యాయం చేయండి మహాప్రభు. నాకు పన్ను రసీదు కట్టించుకున్నా, డబ్బులు కట్టించుకున్నాక రసీదు ఇప్పిస్తాను ముందు. నాకు పన్ను డబ్బులు కట్టించుకున్నా, బకాయి పన్ను పూర్తిగా 2024 వరకు చెల్లించుకున్నాక నాకు ఎండార్స్మెంట్ ఇచ్చినారు. దీని బదులు నాకు రసీదు ఇవ్వాలి కదా, దీనికి రసీదులు ఇప్పించండి. నా పన్ను రసీదులు నాకు ఇప్పించి నా ఇంటిపై నాకు హక్కులు కల్పించటకు ఆదేశించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.